హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో kandanakaya fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ముప్పావు కేజీ కందనకాయలు తీసుకొచ్చామండి. వీటిని మూడు సార్లు కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం, అలా పెట్టాను. ఇప్పుడు నూనె పోస్తున్నానండి. లవంగాలు మూడు వేసుకున్నాను, పచ్చిమిర్చి ఒక మూడు వేసుకుని, పెద్ద ఉల్లిపాయలు రెండు ముక్కలుగా తరిగి పెట్టుకోండి. కొద్దిగా ధనియాలు వేసాను. ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేలాగా వేగనీయాలి. కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తాను. ఇప్పుడు కందనకాయల ముక్కలు వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు. ముక్కల్లో ఉన్న నీరంతా ఇనికిపోయే ఇనికిపోయే వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు మూత పెడుతున్నాను. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఇంకా నీరు ఉందండి. ఒక ఐదు నిమిషాలు ఆగి ఇది మూత పెట్టుకున్నాను. మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. నీరంతా ఇనికిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కారం వేస్తున్నానండి. మూడు స్పూన్లు వేస్తున్నాను. అది కలుపుదాము. కొబ్బరి, ఎండు కొబ్బరి వేస్తున్నానండి. ముందలగా వేసుకుంటే అడుగు మాడినట్టుగా వస్తుందని కొంచెం లాస్ట్నే వేస్తున్నాను. కొంచెం గ్రేవీగా కూడా ఉంటుంది ఎండు కొబ్బరి వేస్తే. కొంచెం ధనియాల పొడి, కొద్దిగా సోంపు పొడి చేసి పెట్టాను. కొద్దిగా చెక్క లవంగాలు పొడి చేసి పెట్టాను. అది కూడా అడుగున మాడకుండా రెండు నిమిషాలు అట్లా ఉంచి స్టవ్ ఆపుకుందామండి. కొత్తిమీర పుదీనా అండి. kandanakaya fry రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. బౌల్లో సర్వ్ చేస్తున్నానండి. ఇప్పుడు కొత్తిమీర వేసి చూశారు కదండి kandanakaya fry ఎలా తయారు చేయాలో. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్రై ఎలా ఉందో కామెంట్ చేయండి.